హలో అందరికీ, మీ పిల్లలు కూడా సండే వచ్చిందంటే చాలు టీవీ దగ్గర కూర్చొని అస్సలు లేవడం లేదా? అయితే వాళ్ళకి నచ్చింది ఇచ్చి చూడండి. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా! ఇంకా మా పాపకి ఆర్ట్ అండ్ క్రియేటివిటీ అంటే ఇష్టం కాబట్టి నేను దీన్ని అమెజాన్ నుండి తీసుకున్నానండి. ఇందులో డిఫరెంట్ టైప్ ఆఫ్ పిక్చర్స్ అవైలబుల్‌గా ఉన్నాయి. నేనైతే సింపుల్‌గా ఇలా ఒకటి తీసుకున్నాను. ఇంకా వచ్చిన పిక్చర్ మీద డిఫరెంట్ కలర్స్‌తో నెంబర్స్ అయితే ఇచ్చారండి. ఇంకా నెంబర్స్ మీద పెట్టుకోవడానికి డిఫరెంట్ కలర్స్‌తో స్టోన్స్ అయితే ఇచ్చారు. ఇంకా ఈ స్టోన్స్ వేసుకోవడానికి ఒక చిన్న ట్రే కూడా వచ్చింది. ఇంకా అంటించుకోవడానికి ఇలా చిన్న గమ్ కూడా ఇచ్చారండి. ఒక పెన్ కూడా వచ్చింది. ఇంకా కంప్లీట్ అయిపోయాక పిక్చర్ పెట్టుకోవడానికి ఫ్రేమ్ కూడా వచ్చిందండి. ఇంకా మా పాపకి ఇవ్వడమే ఆలస్యం, చూడండి ఇలా గమ్ సహాయంతో ఆ స్టోన్స్ అన్ని కూడా అంటించేసుకుంది. ఇంకా నిన్న సండే అయితే ఇలా గడిచిపోయిందండి. ఇంకా పిల్లలు చేసిన ఈ యాక్టివిటీస్ అన్ని కూడా మనము ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా! ఇంకా దాన్ని కట్ చేసుకొని ఇలా ఫ్రేమ్‌లో అయితే పెట్టేసానండి. చూడడానికి చాలా బాగుంది కదా! మరి మీ పిల్లలకు కూడా ఇలా ఇంట్రెస్ట్ ఉంటే నేను కమ్యూనిటీ పోస్ట్‌లో దీని లింక్ అయితే ఇస్తానండి. ఒకసారి క్లిక్ చేసి చూడండి. అన్నట్టు మా పాప చేసిన ఈ యాక్టివిటీ ఎలా ఉందనేది కామెంట్ చేసి, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching.